కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. OPD allowance, OPD allowance, పెండింగ్లో ఉన్న వేజ్ రివిజన్, ఫీల్డ్ ఆపరేటర్లు పెండింగ్లో ఉన్న పే రివిజన్. కార్మికుల ఐక్యత. ఎఫ్టిఏ, ఎఫ్టిఏ, సెమీ స్కిల్ నుండి స్కిల్కి, సెమీ స్కిల్ నుండి స్కిల్కి, కార్మికుల ఐక్యత. స్కిల్ నుండి స్కిల్కి, ఓపీడీ అలవెన్స్, ఓపీడీ అలవెన్స్, ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల అలవెన్స్, ఓపీడీ అలవెన్స్, పెండింగ్లో ఉన్న wage revision, OPD allowance, OPD allowance, FDA, FDA, semi skill నుండి స్కిల్కి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
OPD allowance, OPD allowance, PW pending లేని అలవెన్స్.
Semi skill. Semi skill. We want justice. We want justice. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. FOJAC, FOJAC, FOJAC. We want
ONGC KG basin సంస్థలో రాజమండ్రి అసెట్లో ఇవాళ ఓఎన్జీసీలో ఆయిల్ నిక్షేపాలు వెలికి తీసేటువంటి అత్యంత కీలకమైనటువంటి ప్రొడక్షన్ పనిలో ఫీల్డ్ ఆపరేటర్లుగా దాదాపుగా 600 మంది గతంలో పనిచేసి ఉండేవాళ్ళు. 600 మంది గతంలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ ఆపరేటర్లకు సంబంధించి వాళ్ళు రెగ్యులరైజ్ చేయమని చెప్పి వాళ్ళు అనేక పోరాటాలు చేసిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి యాజమాన్యం, అప్పుడు ఉన్నటువంటి గుర్తింపు సంఘం కలిపి వీళ్ళు రెగ్యులరైజ్ కాకుండా టెన్యూర్ బేస్డ్ ఫీల్డ్ ఆపరేటర్లుగా మార్పు చేశారు. అంటే ప్రతి 4 ఏళ్లకు ఒకసారి వీళ్ళు టెన్యూర్ రెన్యూవల్ చేసుకుంటూ వస్తున్న పరిస్థితి తప్ప వీళ్ళకి ఎక్కడ ఉద్యోగ భద్రత కల్పించలేదు. ఇట్లాగా 3 టెన్యూర్లు పూర్తయింది. వీళ్ళ ఈరోజు ఓఎన్జీసీ కేజీ బేసిన్లో ఈ కీలకమైనటువంటి చమురు వెలికి తీసేటువంటి కీలకమైన పనిలో ఇవాళ ఒక పర్మనెంట్ వర్కర్ ఎట్లాంటి పని చేస్తాడో ఆ పని మొత్తం ఇవాళ ఫీల్డ్ ఆపరేటర్లే చేస్తా ఉన్నారు. ఫీల్డ్ ఆపరేటర్ల యొక్క కృషి వల్ల, వాళ్ళ శ్రమ వల్ల ఇవాళ కేజీ బేసిన్ ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయల లాభాల్లో నడుస్తున్నది అంటే ఇది ఫీల్డ్ ఆపరేటర్ల యొక్క కీలకమైన పని వల్లే. అట్లాంటి ఫీల్డ్ ఆపరేటర్లకి ఇవాళ ఓఎన్జిసి యాజమాన్యం ఇవి సక్రమమైనటువంటి పద్ధతుల్లో వేతనాల పెంపుదల అనేటువంటి చేయడం లేదు. ఇవాళ వీళ్ళకి సంబంధించి పే రివిజన్ మీద 2015లో పే రివిజన్ చేస్తామని చెప్పిన యాజమాన్యం 15 నుంచి 19 దాకా ఉన్నటువంటి ఆ కాలానికి పే రివిజన్ చేయకుండా ఎగ్గొట్టారు. 2019లో ఆ రోజు పే రివిజన్ సంబంధించి ఆందోళన చేసిన సందర్భంగా 2021 ఏప్రిల్లో మొత్తం ఫీల్డ్ ఆపరేటర్లంతా కేజీ బేసిన్ ముట్టడి చేస్తే ఆ రోజు అర్ధాంతరంగా ఒక ఆఫీస్ ఆర్డర్ అనే పేరుతో అరాకొరా జీతాలు పెంపుదల చేస్తూ ఒక ఆర్డర్ ఇచ్చి ఆ రోజు దాని చేతులు దులుపుకున్నారు. 2021 నుంచి 23 అది పూర్తి అయిపోయింది. 23 నుంచి 25 వచ్చింది. మళ్ళీ వీళ్ళ వేతన సవరణ సంబంధించిన అంశాన్ని ఎప్పటికీ ఉలుకు పలుకు లేకుండా యాజమాన్య వ్యవహారం చేస్తా ఉంది. దాంతోపాటు ఇవాళ ఫీల్డ్ ఆపరేటర్లు చేసే పనంతా స్కిల్డ్ పని. అట్లాంటి స్కిల్డ్ పనులు వీళ్ళతో చేయించుకుంటూ వీళ్ళకి సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ జీతాలు ఇస్తూ వీళ్ళ యొక్క శ్రమని దగా చేస్తా ఉన్నారు, మోసం చేస్తా ఉంది యాజమాన్యం ఇవాళ. అందుకని కనీసం చాలీ చాలని జీతాలతో ఇవాళ ఇంత కీలకమైన పనిలో పనిచేస్తూ 25,000, 26,000 జీతాలు తీసుకుంటూ కనీసమైన చాలీ చాలని జీతాలతో ఆరు నడుపుతా ఉన్నారు. ఎక్కడ ఫీల్డ్ ఆపరేటర్లకి ప్రమాదాలు జరిగితేనో చనిపోతేనో కనీసమైనటువంటి ఒక హెల్త్ పాలసీ ఇవాళ పర్మనెంట్ ఉద్యోగులకు ఉన్నటువంటి తరహాలో ఒక హెల్త్ పాలసీ లేకుండా ఇవాళ వీళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినా పట్టించుకున్న దాఖలాలు కూడా ఇవాళ ఓఎన్జీసీ కేజీబీఎస్లో కనపడటం లేదు. అంతేకాదు వీళ్ళకి ఎఫ్డిఏ సంబంధించింది కానీ లేదా వీళ్ళ ఓపీడీ సంబంధించిన ఎలవెన్స్ పెంపుదల సంబంధించిన విషయంలో కానీ యాజమాన్యం అత్యంత నిరంకుశంగా వ్యవహారం చేస్తా ఉంది. కేజీ బేసిన్ ఇవాళ ఓఎన్జీసీ పేరుకి నవరత్న కంపెనీ, మహారత్న కంపెనీ, కానీ ఇవాళ కార్మికుల శ్రమని అడ్డంగా దోచుకుంటా ఉన్నారు. ఇవాళ కార్మికులకి ఏ రకమైన సౌకర్యాలు కల్పించడం లేదు. అందుకని ఇవాళ ఓఎన్జీసీలోని ఫీల్డ్ ఆపరేటర్లు అంతా ఓఎన్జీసీ ఫీల్డ్ ఆపరేటర్ జేఏసీ పేరుతో అందరూ ఐక్యంగా ఏర్పడ్డారు. అన్ని సంఘాల్లో ఉన్నటువంటి అందరూ కలిసి ఇవాళ జేఏసీ పేరుతో ఆందోళన చేస్తా ఉన్నారు. ఇప్పటికే గత 15 రోజులుగా ఫీల్డ్ లో ఉన్నటువంటి రిగ్ సెంటర్స్ లో వాళ్ళు నినాదాలు చేశారు, ప్లకార్డులు పట్టుకున్నారు, ఒక రోజు క్యాంటీన్ బాయ్కట్ చేశారు, ఈ రోజు ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాంతో పాటు వాళ్ళు నిర్ణయం చేసుకుంది, యాజమాన్యం స్పందించకపోతే ఈ రోజు ధర్నా తర్వాత యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇచ్చి 14 రోజుల తర్వాత అవసరమైతే సమ్మెలోకి దిగటానికి ఫీల్డ్ ఆపరేటర్లు మొత్తం నిర్ణయం చేసుకున్నారు. ఆ రకంగా వాళ్ళు కార్యాచరణ చేపడుతున్నారు. ఇవాళ ఫీల్డ్ రాజమండ్రి కేజీబీఎస్ అసెట్ కి సంబంధించినటువంటి ఈడీ గారు ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందించి ఫీల్డ్ ఆపరేటర్ల వేతన సవరణతో పాటు వీళ్ళు స్కిల్ లో మార్చడం, అలవెన్స్లు, ఎఫ్డిఏ సంబంధించిన అంశాలన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. ఫీల్డ్ ఆపరేటర్ల పోరాటానికి సిఐటి తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున సంపూర్ణమైన సంఘీభావాన్ని మద్దతుని ప్రకటన చేస్తా ఉన్నాం.
మేము ఓఎన్జీసీలో ఫీల్డ్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నామండి. ఓఎన్జీసీలో ఫీల్డ్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నాము. మాకు 2015 నుండి వేజ్ రివిజన్ జరగట్లేదండి, పెండింగ్లో ఉండిపోయింది. ఆ సమస్య మీద మేనేజ్మెంట్ వారికి లెటర్లు ఇస్తూనే ఉన్నాము, వాళ్ళు ఏమీ స్పందన లేదు. అందుకని మేము ఒక జేఏసీగా ఏర్పడి ఈరోజు ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చాము. మేము స్కిల్డ్ కేటగిరీలో అర్హులైన వాళ్ళని కూడా సెమీ స్కిల్డ్గానే కొనసాగిస్తున్నారు. ఓపీడీ అలవెన్స్ కూడా మాకు ఇవ్వట్లేదు, 1000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఫీల్డ్ అలవెన్స్ కూడా ఎఫ్డిఏ ఇవ్వట్లేదండి. ఓపీడీ అందుకని మేము న్యాయమైన కోరికల కోసం ధర్నా చేశాము. ఇంకా స్పందించకపోతే మేము స్ట్రైక్కి వెళ్తామండి.